రాజకీయ లబ్ధి కోసమే రుణమాఫీపై ధర్నాలు, రాస్తారోకోలు చేస్తున్నారని, అర్హులైన ప్రతి రైతు రుణమాఫీ చేసే బాధ్యత తమదేనని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం చందుర్తి మండలం మాల్యాల గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో మొన్నటి వరకు అధికారంలో ఉండి రైతు సమస్యలపైన ఏమాత్రం పట్టించుకోని వారు ఈ రోజు రోడ్డు మీద ధర్నాల పేరిట డ్రామాలు ఆడుతూ రైతులను పక్కదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. దేశ చరిత్రలోనే ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని రైతులందరికీ ఏకకాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసిందన్నారు. ప్రభుత్వ పెద్దలు సాంకేతిక కారణాలతో కొంతమేర రుణమాఫీ ఆగిందని స్వయాన చెప్పారని, ఇందులో ఆధార్ కార్డు తప్పుల వలన, బ్యాంకర్ల వివరాలు తప్పుగా పంపడం వలన, రేషన్ కార్డు లేకుండా కుటుంబంలో సాంకేతిక లోపం వలన, బ్యాంకర్లు గతంలో తండ్రి పేరుపై ఉంటే తదుపరి తండ్రి విదేశాల్లోకి వెళ్తే వారి కొడుకు పేరుపైన రుణాలు రీషెడ్యూల్ చేయడం వలన సాంకేతికంగా ఇబ్బందులు ఏర్పడ్డాయన్నారు. వాటి కోసం ప్రభుత్వం గ్రీవెన్స్ ఏర్పాటు చేసి రుణమాఫీ కాని వారి నుండి దరఖాస్తులు స్వీకరిస్తుందని, తమ అగ్రికల్చర్ ఆఫీసులో దరఖాస్తు పెట్టుకుంటే వారికి కూడా రుణమాఫీ చేస్తామన్నారు. గత 9 సంవత్సరాలు అధికారం అనుభవించి నిన్నటి రోజున బీఆర్ఎస్ వారు ధర్నాల పేరుతో రోడ్డుపై డ్రామాలు ఆడుతున్నారని, ఆనాడు ధనిక రాష్ట్రం అని చెప్పి అధికారంలోకి వచ్చాక రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఏకకాలంలో చేసిన దాఖలాలు లేవన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు రోడ్లకి ధర్నా చేస్తున్నారని, రోడ్లోకి ధర్నా చేస్తున్న నాయకులు రుణమాఫీ పొందారని సాటి రైతులు చెప్తున్నారన్నారు. ఇక సాంకేతిక కారణాలతో ఆగిపోయిన రైతుల రుణమాఫీలను చేసే బాధ్యత తమదేనని అన్నారు. రైతులందరూ ఎలాంటి ఆందోళన చెందకుండా టీఆర్ఎస్ చేస్తున్న కుట్రలో కుతంత్రాల్లో సన్నాయి నొక్కులు నొక్కుతున్న బీజేపీ వారి మాటలకు ఎవరు కూడా ఆందోళన చెందవద్దని, మీరు ఎన్నుకున్న సేవకుడిగా మీకు మాటిస్తున్న అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తామని అన్నారు.
తదుపరి జూలై 15వ తేదీన జీవోని తీసుకొని వచ్చి జూలై 18వ తేదీన 0 నుంచి 1 లక్ష రూపాయలు ఉన్నటువంటి రైతు సోదర సోదరిమణులకు రుణమాఫీ చేసింది. ఆ తదుపరి జూలై 30వ తేదీన 0 నుంచి 1,50,000 రూపాయలు ఉన్న వారికి రుణమాఫీ చేసింది. 15వ ఆగస్టు నాడు 0 నుంచి 2 లక్షల రూపాయలు తీసుకున్న వారికి రుణమాఫీ చేశారు. ఇంచుమించు 18,000 కోట్ల రూపాయలు 27 రోజుల లోపలనే రైతుల ఖాతాలోకి మీ ప్రభుత్వం, మీరెన్నుకున్న ప్రభుత్వం, మీరు ఆశీర్వదించినటువంటి గవర్నర్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సర్కార్, కాంగ్రెస్ పార్టీ సర్కార్ మీ ఖాతాలో ఈ డబ్బును జమ చేసింది. ఇంకా 2 లక్షల రూపాయల రైతు రుణాలు ఏవైతున్నాయో సాంకేతిక కారణాల వల్ల ఆగినాయని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. మా వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మేమందరూ కూడా అనేక సందర్భాలు చెప్పినాం. ఒక రకమేమో ఆధార్ కార్డులు అంకెలు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రావడం వల్ల, మరోటేమో బ్యాంకులు పంపేటప్పుడే తప్పు రిపోర్ట్ పంపడం వల్ల, మరోటి రేషన్ కార్డు లేనటువంటి వారికి ఉన్నటువంటి వారిని కుటుంబంలో గుర్తించడంలో జరిగినటువంటి సాంకేతిక లోపం వల్ల, మరొకరికి బ్యాంకర్లు గతంలో తండ్రి పేరు మీద ఉంటే ఆ తదుపరి తండ్రి ఇతర దేశాలకు వెళ్తే కొడుకు పేరు మీద. ఈరోజు మేము 0 నుంచి 1,00,000 రూపాయలు ఏదైతే రుణమాఫీ చేసిన సందర్భంలో 22,000 అకౌంట్ డబ్బు ప్రభుత్వానికి తిరిగి వచ్చింది. ఈరోజు మీ చిత్తశుద్ధితో 8,000 అకౌంట్కు తిరిగి డబ్బు ఇచ్చినాం. ఇది మా చిత్తశుద్ధి అని చెప్తున్నా. ఈరోజు వాళ్ళు అధికారులు ఉన్నప్పుడు పావులా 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 ఓ 2 సంవత్సరాలు 0 0 ఇచ్చిన వీళ్ళు కలిపిందంతా ఈరోజు వాళ్ళు ఇచ్చిందంతా మొదటి ఆ సంవత్సరంలో 16,000 కోట్లు, ఈ మొదటి ప్రభుత్వం, రెండో ప్రభుత్వంలో 11,000 కోట్లు కలిపి ఇచ్చింది 20,000 కోట్లు. ఈరోజు మీ 8 మాసాల్లో 18,000 కోట్లు రుణమాఫీ చేసినాం. ఇంకా మిగతా ఇంచుమించు 13,000 కోట్లు ఇవ్వడానికి కోసం సాంకేతికంగా ఇబ్బంది తీరినకిస్తామని అంటున్నాం. ఇది రైతు ప్రభుత్వమా? గత ప్రభుత్వం రైతు ప్రభుత్వమా? రైతులను అడ్డు పెట్టుకొని రైతుల ముసుగులో రోడ్లు ఎక్కుతున్న బీఆర్ఎస్ నాయకులకు తగిన రీతిలో మీరు సమాధానం చెప్పాలని చెప్పడానికి వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నా. రాబో రోజుల్లో 12/12/2018 సంవత్సరం ఉంచాలి, 9/12/2023 సంవత్సరంలో తీసుకున్న 2 లక్షల రుణమాఫీ అందరూ కూడా తప్పనిసరిగా మాఫీ చేస్తామన్నమాట. 2 లక్షల పైన కట్టే వాళ్ళ సంగతి ఏంటని కూడా కొంతమంది రైతులు అడుగుతున్నారు. నిన్నటి రోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్లారిటీ కూడా ఇచ్చిండు. అది కూడా ఈ కార్యక్రమాలు అయిపోయినాక దానికి సంబంధించి కూడా మార్గదర్శకాలు ఇస్తాము. రైతు సోదరులు ఎవరు కూడా దయచేసి ఆందోళన చెందవద్దని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పన్నుతున్నటువంటి కుట్రలు కుయుక్తుల్లో మరో బీజేపీ కూడా సన్నాయి నొక్కు నొక్కుతున్న వారి మాటలకు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం చెప్పని ఈ రోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీరు ఎన్నుకున్న సేవకుడిగా, శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా మీకు వివరణిస్తున్నా. ఎక్కడైతే ఇప్పుడు నేను చెప్పిన దానిలో ఎక్కడైతే ఎవరికైతే రైతు రాదో మా గ్రామానికి సంబంధించిన టీం కానీ, మండలి టీం కానీ, లేదా గ్రామంలో కార్యదర్శికి చెప్పినా, మండల వ్యవసాయ శాఖ అధికారి చెప్పినా మా సమస్య పరిష్కారం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, కొంతమంది రోడ్డెక్కి 10 ఏళ్లకు మొత్తానికి రోడ్డు మీద కూర్చున్నారు. 10 ఏళ్ళు అధికారం అనుభవించిన వాళ్ళు, 10 ఏళ్ళు ఇంకెన్నో 10 ఏళ్ళు రోడ్డు అనుభవించిన వాళ్ళకి రోడ్డు మీద కూర్చున్న తర్వాత వాళ్ళకి ఏం మాట్లాడో దోస్తలేదు, ఏదేదో నోటికొచ్చిన మాట్లాడుతున్నారు. మేము అలా కూర్చున్న వాళ్ళు కూడా ఆ సగం మంది ఎందుకంటే కూడా తిట్లు తిడుతున్నారట. ఈరోజు మేము ఒకటి చెప్తున్నాం, మేము ప్రజల నుండి వచ్చిన వాళ్ళం, ప్రజాపాలన అందిస్తామనుకుంటూ ప్రజాపాలన అందిస్తున్నాం. ఈనాటికైనా మీరు రోడ్డు మీద కూర్చుంటున్నారు. మీరు ఏదైనా చెప్పేది ఉంటే చెప్పండి, తప్పనిసరిగా ప్రజల పక్షాన ఏ సమస్య ఉన్నా పరిష్కారం చేయడం కోసం రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఉంది, సిద్ధంగా ఉందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.